Hi అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో రెస్టారెంట్కి మించిన టేస్ట్తో ఇంట్లోనే butter chicken ఎలా చేయాలో చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. మీరు చికెన్తో ఏదైనా స్పెషల్ రెసిపీ ట్రై చేయాలనుకుంటే ఈ butter chicken ట్రై చేయండి. నాన్తో అయినా రోటీతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. క్రీమీ టెక్స్చర్తో గ్రేవీ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా చాలా నచ్చుతుంది, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా శుభ్రంగా క్లీన్ చేసుకొని అరకిలో chicken తీసుకున్నాను. విత్ బోన్స్ chicken తీసుకున్నాను అరకిలో. బోన్లెస్ chicken అయినా తీసుకోవచ్చు. 1.5 టీ స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను, లేదా మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోండి. పెరుగు ఒక 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. పెరుగు ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుంది, పుల్లగా ఉండకూడదు. హంకర్డ్ అయినా తీసుకోవచ్చు. గడ్డ పెరుగు తీసుకోండి, నీరు నీరుగా ఉన్నది కాకుండా. 1 టీ స్పూన్ గరం మసాలా పౌడరు, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కసూరి మేతి పౌడరు 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఈ చికెన్ని బాగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. బాగా పేస్ట్ మొత్తం బాగా chicken పీసెస్కి పట్టేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో బటర్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని ఇందులో బిర్యానీ ఆకు ఒకటి, తర్వాత దాల్చిన చెక్క 2 యాలకులు, 3-4 లవంగాలు, ఒక పెద్ద యాలక, నల్ల యాలక ఒకటి వేసుకోవాలి. ఈ మసాలాల్ని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు మరొక నిమిషం వరకు ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో అల్లం ముక్కలు చిన్నవి ఒక 3-4 వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఒక 3-4, జీడిపప్పులు ఒక 10 వరకు వేసుకొని వీటిని మరొక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ టమాటోలు ఒక 3 తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటో ముక్కలు తొందరగా సాఫ్ట్ అవ్వడం కోసం 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మరొక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 3-4 వరకు వేసుకొని వీటితో పాటు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ వాడుతున్నాను, ఇవి కలర్ బాగా వస్తుంది. ఈ టమాటో ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత టమాటో ముక్కలు ఇలా సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఇలా బాగా ఉడికినప్పుడు ఇందులో కొత్తిమీర కాడలు వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా కాడలు వేసుకోవడం వలన, ఆకులు కాకుండా ఇలా కాడలు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, మన కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మెత్తగా ఇలా మగ్గిపోవాలి, పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు చల్లారనివ్వాలి.
చల్లారిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకున్నాం కదా, పెద్ద యాలక, ఇవి పక్కకు తీసుకొని ఇప్పుడు చల్లగైన ఈ పేస్ట్ని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మరొకసారి వడకట్టుకోవాలి. ఈ పేస్ట్ని ఇలా స్ట్రైనర్లో వేసుకొని ఇంకా మెత్తగా ఇది వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వలన మనకి క్రీమీ టెక్స్చర్ అనేది, ఇంకా మిక్సీలో ఏమైనా నలగకుండా ఉన్న పార్ట్స్ ఉంటాయి కదా, వీటిని తీసుకోవచ్చు. ఇలా వడకట్టుకోవడం వలన చూడండి, మనకి ఇక్కడ క్రీమీగా ఉండే పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మనం ముందు మ్యారినేట్ చేసుకున్నాం కదా chicken పీసెస్, వీటిని ఒక్కొక్కటిగా ఇలా వేసుకోండి. వేసుకొని ఎక్స్ట్రా మసాలా ఉంటే ఈ పైనుంచి యాడ్ చేసుకోండి. chicken పీసెస్ వేసిన తర్వాత ఒక 10 to 15 minutes fry చేసుకోండి. తర్వాత ప్రతి 2-3 నిమిషాలకు ఒకసారి ఇలా టర్న్ చేసుకుంటూ చికెన్ని బాగా ఫ్రై చేసుకోండి. మీకు బోన్లెస్ chicken అయితే తొందరగా ఫ్రై అయిపోతుంది, ఇది కొంచెం టైం పడుతుంది. బాగా కుక్ అయిందో లేదో చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ chicken ఫ్రై అవటానికి 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు పడుతుంది. మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చింది కదా, స్మోకీ ఫ్లేవర్తో. చూడండి, ఇక్కడ బాగా మనకి chicken పీసెస్ ఫ్రై అయిపోయాయి. ఫ్లేమ్ని ఆపేసి ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో 2 క్యూబ్స్ బటర్ వేసుకుందాం. 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ గ్రేవీని వేసుకుందాం. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ కుక్ చేసుకోండి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఈ గ్రేవీ అనేది మరొకసారి బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఈ టైంలో ఒక అర టీ స్పూన్ వరకు పంచదార వేసుకోవాలి, టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోండి. ప్యాన్లో కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి కసూరి మేతి బాగా పౌడర్లా అయిపోతుంది. ఇలా నలుపుకొని వేసుకోవడమే. చివరిగా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ పైనుంచి ఇలా స్ప్రింకిల్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి గ్రేవీని. chicken యాడ్ చేయకముందు బాగా బాయిల్ అయిపోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ గ్రేవీ బాగా బాయిల్ అయింది కదా. ఈ టైంలో మనం ఫ్రై చేసుకున్న chicken పీసెస్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి 2-3 నిమిషాల పాటు బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత ఇలా గ్రేవీలో కుక్ చేసుకున్నాం కదా, మంచి ఫ్లేవర్ అనేది గ్రేవీకి కూడా వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో పైనుంచి ఫ్రెష్ క్రీమ్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. లేదంటే పాల మీగడ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసుకోవడం వల్ల మన గ్రేవీకి మంచి క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. ఇలా వేసుకొని ఈ టైంలో ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి యమ్మీ యమ్మీ butter chicken రెడీ అయిపోతుంది క్రీమీ టెక్స్చర్తో. రెస్టారెంట్లో కూడా ఎంత ఫ్రెష్గా ఉండే butter chicken మీకు దొరకదు, అంత టేస్టీగా ఉంటుంది. అంత ఫ్రెష్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేశారంటే ఎప్పుడు మీరు బయట అసలు కొనరు, అంత టేస్టీగా ఉంటుంది ఈ butter chicken. రోటీతో అయినా నాన్తో అయినా ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మీరు ఇలా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.